వారి గతంలో ఎటువంటి దైవిక ఉదాహరణలు లేనప్పుడు వారు ఒకరినొకరు సంరక్షించుకోవడం నిజంగా అజ్ఞానంగా ఉంటారు. వారు ఈ సవాలుకు జోడించే గత గాయాలను మరియు భావోద్వేగ శూన్యతలను తీసుకురావచ్చు. ఈ సాధనం ద్వారా దేవుడు తప్పనిసరిగా అనుసరించాల్సిన చర్చించలేని సత్యాలను వెల్లడి చేస్తున్నాడు, లేదా దాని ఫలితం నిరుత్సాహంగాను మరియు నిస్పృహగాను ఉంటుంది. సంక్లిప్తంగా చాలా బాధ. క్రైస్తవుల మధ్య అనేక వివాహాలు విడాకులతో ముగుస్తున్నాయని గుణాంకాలు సూచిస్తున్నాయి. దేవుని పిల్లలుగా మరియు ఆయన వాగ్దానాలన్నిటికీ వారసులుగా విశ్వాసులు ఎందుకు విఫలమవుతున్నారు?
సమస్య సమాచారం లేకపోవడం, బైబిల్ నియమాలలో శిక్షణ లేకపోవడం. విచారకరంగా అనేక మందిని నాశన మార్గములోనికి నెట్టివేస్తున్న ఆటుపోట్లను మార్చడానికి సంఘం ప్రస్తుతం ఈ విషయంలో తగినంత కృషి చేయడం లేదు. వివాహిత జంటలకు దేవుని సత్యంలో ఇతరుల చేత శిక్షణ పొందియుండడానికి సరి అయిన బైబిల్ బోధ చాలా అవసరం. విశ్వాసులు దేవుడు కోరుకున్న దానిని నేర్చుకుని క్రీస్తు శిష్యులుగా ఆయనను వెంబడించాలని నిర్ణయించుకున్నప్పుడు వారు ఎటువంటి సమస్యనైనా అధిగమించగలిగే కృపను మరియు శక్తిని పొందుకుంటారు. దేవుడు మన తరపున తనను తాను బలంగా ప్రత్యక్షపరచుకోవాలని కోరుకుంటున్నాడు మరియు మన వివాహాలలో మనం ఆయనను మహిమపరచాలని కోరుకుంటున్నాడు. అయితే మనం కూడా అదే విధంగా కోరుకోవాలి. వివాహం అనేది దేవునికి చాలా ప్రాముఖ్యమైనదని మనకి తెలుసు. అయినప్పటికీ అనేక మంది క్రైస్తవులు వివాహం అయిన పది సంవత్సరాల తర్వాత కూడా ఇతరులకు బోధించుటకు వారు అయోగ్యులమని భావిస్తూ ఉంటారు. పదేళ్ల పాటు ఉద్యోగం చేసిన వ్యక్తిని తీసుకోండి. మరొకరికి శిక్షణ ఇవ్వడానికి వారు చాలా ఆత్మవిశ్వాసంతో ఉంటారు. మరియు మన వృత్తుల కంటే మన జీవిత భాగస్వామిని మనం ఏ విధంగా పరీక్షిస్తున్నాము అనే దాని గురించి దేవుడు చాలా ఎక్కువ శ్రద్ధ వహిస్తాడు. మీరు ప్రార్థనాపూర్వకంగా భార్యాభర్తలుగా ఈ వరుస అంశాలను పూర్తి చేస్తూ ఉండగా దేవుడు మీ పట్ల తన ఉద్దేశాన్ని వెల్లడి చేస్తాడు. సమాచారం అంతా బైబిలు సత్యం మీద మాత్రమే ఆధారపడి ఉంటుంది. చేతి పుస్తకాలు మీకు లేఖనాలతో మార్గనిర్దేశం చేస్తాయి మరియు మీరు నేర్చుకుంటున్న సూత్రాలను అమలు చేయడంలో మీకు సహాయపడడానికి మీకు ఆచరణాత్మక దృష్టాంతాలను అందిస్తాయి. ఈ వరుస అంశాలు ఇతరులను శిష్యులుగా సిద్ధపరచడానికి ఒక సాధనంగా కూడా ఉద్దేశించబడ్డాయి. దేవుడు మీ జీవితాన్ని అద్భుతమైన రీతిలో మార్చడం ద్వారా మీ కళ్ళు తెరిచినప్పుడు అనేక మంది ఇతరులకు కూడా ఈ సహాయం అవసరమని మీరు చూస్తారు. ప్రార్థన. ప్రభువైన దేవా, నీ వాక్యం ద్వారా నీ హృదయాన్ని మరియు నీ చిత్తాన్ని మాకు వెల్లడించినందుకు ధన్యవాదాలు. దయచేసి ఈ పుస్తకాన్ని చదివే వారిని ఆశీర్వదించండి. ఈ సూత్రాలను స్పష్టం చేయండి వారిని గాయపరిచిన వారిని క్షమించేందుకు వినయపూర్వకమైన హృదయాలను మరియు వారు బాధ పెట్టిన వారి నుండి క్షమాపణ అడగాలనే కోరికను వారికి ఇవ్వండి. దేవా, నిన్ను వెంబడించుటకు ఇష్టపడే వారి వివాహాలలోనూ మరియు వాటి ద్వారాను నీకు మహిమ కలుగునుగాక. ఆమేన్. వివాహం ఒక పరిచర్య సిరీస్ నందు బలమైన పునాది మొదటి వాల్యూమ్ పరిచయం. ఈ చేతి పుస్తకం మిమ్ములను శిష్యత్వపు మార్గములోనికి తీసుకురావడానికి రూపొందించబడింది. అంటే దేవుని యొక్క నియమాలలో నడవడం వంటి పదాలను మనం ఉపయోగించినప్పుడు ఈ నియమాల ప్రకారం జీవించడం, నడక నేర్చుకోవడం వంటి ప్రాథమికమైనదని మీరు అర్థం చేసుకుంటారని మేము ఆశిస్తున్నాం. మన చేతి పుస్తకం యొక్క లక్ష్యాలు. మన ఆడియో మరియు చేతి పుస్తకం యొక్క లక్ష్యాలు. ఒకటి, దేవుడు వివాహానికి సూత్రాలను ఉంచాడని మీకు చూపించడం. రెండు, ఈ సూత్రాలను అన్వయింపజేయడానికి సాధనాలు మరియు అన్వయాలతో మిమ్మును సన్నద్ధం చేయడానికి. మూడు, దేవునికి విధేయత చూపడం ద్వారా వచ్చే క్షమాపణ, స్వస్థత మరియు ఐక్యతలోనికి మీ వివాహాన్ని మరియు కుటుంబాన్ని నడిపించడం. క్రీస్తు శరీరం యొక్క ముఖ్యమైన విభాగాలలో అవగాహన కల్పించడంలో కుటుంబ శిష్యత్వం పరిచర్యలు సహాయపడడానికి ఉన్నాయి. ఇతరులను శిష్యులుగా చేయడంలో వైఫల్యం అనేది నేటి వివాహాలలో వైఫల్య గుణాంకాలకు నేరుగా సంబంధించినదిగా ఉంది. మరియు ఇది మనకు ఏ విధంగా తెలుసు? ఈరోజు నిరూపితమైన గుణాంకాలలో మనం చూసిన, అనుభవించిన మరియు కనుగొన్న వాటి ద్వారా తెలుసుకున్నాం. ప్రక్రియ. ఈ అధ్యయనం ఐదు వాల్యూమ్ ఒకటితో ప్రారంభించి ప్రతి వాల్యూమ్ని క్రమంలో కొనసాగించండి. మీ ఆసక్తిని రేకెత్తించే వాల్యూమ్కి లేదా విభాగానికి మీరు దాటి వెళ్ళేలా మీరు శోధింపబడవచ్చు. అయితే అటువంటి సూచన ఇయ్యబడలేదు, ఎందుకంటే ప్రతి వాల్యూమ్ మరియు పాఠం ఒకదాని మీద ఒకటి ఆధారపడి ఉంటాయి. ఉదాహరణకు, మీరు పురుషుడు లేదా స్త్రీ యొక్క సహచర్య అవసరాల మీద పట్టు సాధించాలనుకోవచ్చు. అయితే మీరు మీ జీవిత భాగస్వామి అవసరాలను దైవిక మార్గంలో సరిగ్గా తీర్చడానికి ముందు తప్పనిసరిగా నేర్చుకోవలసిన బైబిల్ సూత్రాలు ఉన్నాయి. ఐదు రోజుల పాటు ప్రతిరోజు ఒక పాఠాన్ని పూర్తి చేయడానికి కృషి చేయండి. పట్టుదలతో రోజువారీ అధ్యయనాన్ని నిర్మించడం ఆత్మీయ విజయానికి కీలకం. ఈ సూత్రాలు ప్రయత్నించబడ్డాయి మరియు విజయవంతమని నిరూపించబడ్డాయి. వాటిని నా స్వంత వివాహంలోనూ మరియు వివాహ తరగతులలోనూ లెక్కలేనంత మంది మనుష్యుల జీవితాల ద్వారా అనుభవించాను. ఇది వివాహానికి ఐదు సులభమైన దశలు అనే చేతి పుస్తకం కాదు, కానీ దయచేసి అర్థం చేసుకోండి, బైబిల్ పరమైన శిష్యత్వం అనేది సవాలుతో కూడిన కార్యం మరియు మీరు మీ వైఖరులు మరియు ప్రవర్తనలలో కొన్నిటిని మార్చుకుంటూ ఉండగా దేవుని చిత్తానికి మీ సమర్పణను కోరుతుంది. ఈ ప్రక్రియకు మీ సమర్పణ, త్యాగం మరియు వినయం అవసరం. ప్రతి దినాన్ని ప్రారంభించడం. మీ రోజువారీ అధ్యయనాన్ని మీ దేవునితో గడిపిన సమయముగా చూడండి మరియు ఆయన తన వాక్యం ద్వారా మీతో మాట్లాడాలని ఆశించండి. మీరు ఏ విభాగంలో మార్పు చెందాలి మరియు మీరు నేర్చుకుంటున్న వాటిని అన్వయించుకోవడానికి మీకు తగిన శక్తిని ఇవ్వమని దేవుడిని అడుగుతూ ప్రతిరోజు ప్రార్థనతో ప్రారంభించండి. ఆలోచన విధానం గల మనస్తత్వాన్ని కలిగి ఉండండి. ఈ పుస్తకాన్ని పూర్తి చేయమని చెప్పడానికి తొందరపడకండి. మీతో మాట్లాడడానికి దేవునికి సమయం ఇవ్వండి మరియు మీరు నేర్చుకున్న వాటిని ధ్యానించండి. గమనించవలసిన సంగతులు. ఈ అధ్యయనం ఒక నూతన ప్రాధాన్యత గలది మరియు ఇందుకు అంకితభావం గల సమయం అవసరం. పాఠాలు రోజువారీ ప్రాతిపదికన పూర్తి చేయాలి. మీరు ఒక రోజును కోల్పోయినట్లయితే దానిని దాటవేయవద్దు. అయితే అన్ని పాఠాలను క్రమంగా పూర్తి చేయడానికి కృషి చేయండి. వివాహము దేవునికి ముఖ్యమైనదని లేఖనము స్పష్టంగా చెబుతుంది. మీరు పాఠాలను పూర్తి చేయడంలో ఇబ్బంది పడుతున్నట్లయితే మీ ప్రాధాన్యతలు మరియు ఇతర పనులను గురించి ప్రార్థించండి.
అవసరమైతే ప్రార్థన కోసం జవాబుదారీ భాగస్వామి సహాయాన్ని తీసుకోండి. ఈ ప్రయత్నంలో మీ జీవిత భాగస్వామి ముఖ్యమైన వారు అని జ్ఞాపకం ఉంచుకోండి. కలసిగా గాని లేదా విడిగా గాని అధ్యయనం చేయండి. అయితే మీరు నేర్చుకున్న వాటిని ఎల్లప్పుడూ చర్చిస్తూ ఉండండి మరియు అవసరమైన ఏవైనా మార్పులను అమలు చేయడానికి ప్రార్థనాపూర్వకంగా సమర్పించుకుని ఉండండి. పాఠాలలో అందించబడిన మొత్తం సమాచారంలో మార్పు ఉండవచ్చు. మీరు ప్రతి దానిని పూర్తి చేసిన తర్వాత దేవునితో మీ సమయాన్ని ప్రణాళిక చేసుకోవడానికి మరియు దాని నుండి ఎక్కువ ప్రయోజనం పొందడానికి తదుపరి పాఠం కోసం ఎదురుచూడండి. చేతి పుస్తకములోని ప్రశ్నలకు సమాధానమివ్వడానికి మరియు మీ ఆలోచనలు మరియు ప్రార్థనలను నమోదు చేయడానికి చోటు ఇవ్వబడింది. మీరు ఈ చేతి పుస్తకములను డౌన్లోడ్ చేసి ప్రింట్ చేసి ఉంటే మీరు దీనిని మూడు రింగుల బైండింగ్లో ఉంచాలని మరియు వ్యక్తిగత దినచర్య మరియు వివరణ కోసం అదనపు కాగితాన్ని చేర్చాలని మేము ఆశిస్తున్నాము. లోతుగా తవ్వండి. ఈ విభాగం బోధించే అంశానికి సంబంధించిన లేఖనాలను చదవడానికి ఒక అవకాశాన్ని సూచిస్తుంది. బైబిలుతో మరియు వివాహానికి సంబంధించిన బైబిల్ పరమైన సూత్రాలతో మరియు జీవిత భాగస్వామిగా మీ నుండి దేవుడు ఏమి ఆశిస్తున్నాడో అన్న వాటితో మీకు మరింత పరిచయం ఏర్పడుతుంది. స్వీయ పరీక్ష. మీరు బైబిల్ సూత్రాలను అధ్యయనం చేస్తున్నప్పుడు స్వీయ పరిశీలన కోసం మరియు వ్యక్తిగత మెరుగుదలకు అవసరమయ్యే రంగాలను కనుగొనుటకు ఈ విభాగం సమయాన్ని ఇస్తుంది. ఆ మార్పులు చేయడానికి బలం మరియు జ్ఞానం కోసం అంతరదృష్టి, ఒప్పుకోలులను మరియు ప్రార్థనలను ఒక జాబితా చేయడానికి స్థలం కేటాయించబడింది. శిష్యత్వం ప్రక్రియ ఒక అంశం వ్యక్తిగత జవాబుదారీతనం. మీరు మీ జీవిత భాగస్వామికి లేదా పిల్లలకు వ్యతిరేకంగా పాపం చేసినట్లు దేవుడు వెల్లడించినట్లయితే మీ పాపాన్ని వారితో ఒప్పుకొని క్షమించమని వారిని అడగండి. అలా చేయాలని వ్రాసుకున్నప్పటికీ దీనిని క్రమం తప్పకుండా సాధన చేయండి. కార్యాచరణ ప్రణాళిక.
మీరు బైబిల్ సూత్రాలను అధ్యయనం చేసిన తర్వాత కార్యాచరణ చేయాలని మరియు మీరు నేర్చుకున్న వాటిని మీ వివాహంలో అన్వయించమని సవాలు చేస్తుంది. నిజమైన శిష్యులుగా ఉండాలంటే మనం జ్ఞానంతో ఎదగాలని దేవుడు కోరుకోవడం మాత్రమే కాదు, మనం వాటి ప్రకారం జీవించాలని కూడా ఆయన కోరుతున్నాడని మనం అర్థం చేసుకోవాలి. అనుబంధ వనరులు. దయచేసి చేతి పుస్తకం చివరిలో ఉన్న అనుబంధాల యొక్క ప్రయోజనాన్ని పొందండి. అవి మీ ఎదుగుదల కోసం అక్కడ పొందుపరచబడి ఉన్నాయి మరియు మేము వాటిని చేతి పుస్తకం అంతటా సూచిస్తున్నాం. మీరు ఈ అద్భుతమైన ప్రయాణాన్ని ప్రారంభించే ముందు దయచేసి అనుబంధం ఏ సమర్పణ పత్రాన్ని పూరించండి. నాయకుని మార్గదర్శి ఎఫ్డిఎం వరల్డ్లో నాయకుని మార్గదర్శి ఎఫ్డిఎం డాట్ వరల్డ్లో ఉచిత పరిచర్యలు డౌన్లోడ్ల క్రింద అందుబాటులో ఉంది. మా వెబ్సైట్లోని అన్ని ముఖ్యమైన సంగతులు శిష్యత్వం మీద దృష్టిని నిలుపుతాయి మరియు ఉచితంగా అందిస్తాయి. వాస్తవ అంశం. ఇలాంటి పెట్టెలు బైబిల్ నుండి పదాలు లేదా పద సంబంధాల నిర్వచనాలను అందిస్తాయి. మేము సుప్రసిద్ధమైన వేదాంతపరమైన మంచి బైబిల్ నిఘంటువులను మరియు స్పష్టత కోసం వ్యాఖ్యానాలను ఉపయోగించడానికి గొప్ప జాగ్రత్త తీసుకున్నాం. సాధ్యమైన మేర రెఫరెన్సులు ఇచ్చాము. వీటిలో చాలా నిర్వచనాలు అనుబంధం ఆర్ పదకోశంలో కనిపిస్తాయి.